Hi అండి, welcome to our channel. నేను రోజు మిమ్మల్ని అడిగేది, ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి, అలాగే వీడియో మొత్తం చూసాక మీకు నచ్చితే కామెంట్ చేయండి మీ ఒపీనియన్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బయటికి వెళ్ళిపోయినా నాకు ఇబ్బంది లేదు, నేను చదువుకుంటా, నేను బాగానే ఉంటా, నేను లేనని మాత్రం మీరు బాధపడకండి, ఒక పక్కన అలా సైలెంట్గా ఉండిపోకండి, ఫస్ట్ రావడం కోసం ఆడండి సరేనా అని దివ్య చెప్తుంది అనమాట. దానికి నేనేమో అని ఆర్ఆర్ వేసుకుని ఏడుస్తున్నాడు అనమాట చిన్నపిల్లలాగా. నాకు అనిపించింది, అబ్బా భరణి గారిని ఎంత గ్రిప్ లో పెట్టుకుందమ్మా ఈవిడికి నమస్కారం, అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చారు, అలాంటిది ఈ అమ్మాయి దగ్గర అసలు ఎందుకు ఇలా అయిపోతున్నారు, ఎంత సెంటిమెంట్ ఎందుకు పండిస్తున్నారని నాకు ఒక నిమిషం అయితే చాలా భరణి గారిని చూస్తే జాలేసింది అనమాట. అలాగే భరణి గారు అంటున్నారు, నేను ఒకవేళ నేను వెళ్ళిపోతే నువ్వు ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు సరేనా అంటున్నారు అనమాట. దివ్య ఏమో పెట్టుకుంటా, అందరితో పెట్టుకుంటా అంటుంది. నాకైతే నిన్నటి ఎపిసోడ్ చాలా బాగా అనిపించింది. ప్రోమో చూసి నాగార్జున గారిని కొంచెం నేను తిట్టుకున్నా కూడా ఎపిసోడ్ చూసాక దివ్యని మాత్రం ఒక్క దగ్గర నాకు ప్రాబ్లం లేదు సార్ అన్నప్పుడు నీకు ప్రాబ్లం ఉంది దివ్య, ఇప్పుడు మాట మార్చొద్దు అన్న మాట మాత్రం నాకు చాలా హైలైట్ అనిపించింది. నిజంగా నేను ఎపిసోడ్ చాలా బాగా అనిపించింది. అంటే తనూజాను కూడా కళ్ళు నెత్తికెక్కాయా లేకపోతే ఇలా అండంలో రీజన్ ఏంటంటే అలానే వదిలేశారు అనుకో, ఇప్పుడు తనూజాను వెనకేసుకొచ్చి అలానే వదిలేస్తే ఇప్పుడు విన్నర్ అయ్యే క్యాండిడేట్ రేపు ఇంకో ఏదైనా గొడవ పెట్టుకోవచ్చు, అంటే నన్ను వీకెండ్ లో ఏమీ అనలేదు కదా అని చెప్పి ఇంకో గొడవ పెట్టుకుని దానివల్ల కూడా తనూజ బ్యాడ్ అయిపోతే ఈ కప్కి ఎక్కడ దూరం అయిపోద్దు అని చెప్పి నాగార్జున గారు కొంచెం డోస్ అయితే ఇచ్చారు. అది ఇవ్వడం కొంచెం మంచిదే, ఎందుకంటే ప్రతిసారి కూడా ఎక్కువ పొగడకూడదు అనమాట ఎవరిని కూడా. సో అందుకని చెప్పి కొంచెం తనూజకి కూడా ఇచ్చారు వార్నింగ్ అని చెప్పి నాకు అనిపించింది. సో అది కూడా తనూజ మంచికే, ఎందుకంటే ఇంకోసారి ఆయన ఏం చెప్పారు, నువ్వు అన్నది కనిపిస్తుంది, నువ్వు పో అన్న మాటే కనిపిస్తుంది, ఎందుకంటే నీ టోన్ వల్ల, నువ్వు మాట్లాడే విధానం వల్ల అవతల వాళ్ళు ఆ పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు అన్నారు, పోట్రే చేస్తున్నావు అన్నారు, సీరియల్ యాక్టింగ్ అన్నారు, ఇవన్నీ కనిపించలేదు. నువ్వు పో పో అన్నది మాత్రమే కనిపించింది. ఎందుకు అని అంటే అది నీ టోన్, అది మార్చుకుంటే నీకు బాగుంటది ముందుకి, లేదంటే నీ ఆట కూడా పోవచ్చని తనుజ కూడా చెప్పారు. నాకైతే ప్రోమో చూసినప్పుడు బాధ అనిపించిన ఎపిసోడ్ చూసాక నాకు ఓకే పర్లేదు, ఈ మాత్రం కొంచెం ఇవ్వచ్చు తనుజాకి, ఎందుకంటే ముందుకి జాగ్రత్తగా ఉంటది అని చెప్పి నాకు అనిపించింది అనమాట. నా రివ్యూ మీద మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి అబ్బా. భరణి గారు వాళ్ళ అమ్మగారు అయితే అంటే కర్ర విరగకూడదు పాము చావకూడదు అన్నట్టు స్మూత్ గానే ఇచ్చి పడేశారు దివ్యాకి. ఏంటి అని అంటే, అమ్మ పెద్దదాన్ని చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో, జాగ్రత్త ఉండు, జాగ్రత్త ఉండు, ఏంటి ఇలా చెప్తున్నారని అనుకోకు, పెద్దదాన్ని చెప్తున్నాను అర్థం చేసుకుని జాగ్రత్తగా ఉండు సరేనా, జాగ్రత్తగా ఉండు అంటే అర్జున గారు డ్యాన్స్ వేసుకుంటూ అలా వచ్చేసారు. ఒక ఇద్దరు ఆడియన్స్ మాట్లాడారు, ఒకరు తనూజ ఫ్యాన్, ఇంకొకటి ఇంకొక ఆవిడ ఎవరి ఫ్యానో తెలీదు కానీ ఇంగ్లీష్ లో మాట్లాడింది, అది ఏదో దేశం నుంచి వచ్చానని చెప్పి మాట్లాడింది అనమాట. అది మాత్రం కొంచెం కామెడీ అనిపించింది, నిజంగా బిగ్ బాస్ కోసమే ఆ దేశం నుంచి వచ్చి మాట్లాడారని చెప్పి కామెడీ అనిపించింది. అయిపోయి కెప్టెన్సీ టాస్క్ జరుగుతుంది.
రీతు అయితే ఫైనల్ గా కెప్టెన్ అయిపోయింది. చక్కగా అందరికీ thanks చెప్పింది. ఆ ప్లేట్ తీసుకెళ్లి పెట్టారు. సంజన గారిని కూడా గట్టిగానే నిలదీసింది. నన్ను ఎందుకు వెనక్కి లాగుతున్నారు, నాకు ఎందుకు సపోర్ట్ చేయలేదు, ఎందుకు మీరు అలా చేస్తున్నారని సంజన గారిని అడిగింది. సంజన గారు చేసింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రీతు విషయంలో రాంగ్ అనమాట. రాంగ్ చేశారు, పాపం అడుక్కుంది. ఇంకా అసలు మ్యాటర్లోకి వస్తే భరణి గారిని లేపారు. స్టార్టింగ్ స్టార్టింగ్ భరణి గారితో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఆ నిన్న దివ్య తనుజ గొడవలో ఎవరిది తప్పు అని అడిగితే భరణి గారు అంటే తనుజ తప్పు సార్ అన్నాడు. అందరు షాక్, అంటే ఆడియన్స్ అందరూ షాక్. నాగార్జున గారికి అలాగే తెలుసు దివ్య మాటే మాట్లాడతారని చెప్పి. ఎందుకు అని అడిగారు. ఎందుకంటే తనుజ స్టార్ట్ చేసింది అనిపించింది సార్, తనుజ నుంచి మొదలైంది అనిపించింది. తనుజ డిఫెండ్ చేసుకునే హక్కు తనుజ ఉంది కదా అని అడిగారు అనమాట. ఉంది సార్ ఉంది సార్, కానీ అక్కడి నుంచే మొదలైంది అనిపించింది సార్ నాకు అని అన్నారు. ఓకే భరణి కూర్చో అన్నారు. ఎమాన్యుయల్ లేపారు. ఎమాన్యుయల్ అన్నాడు దివ్యదే తప్పు సార్, దివ్య కోపంలో కొన్ని మాటలు వదిలేసింది అనిపించింది, అలాగే ఎక్కువ ఈరోజు హద్దు దాటి మాట్లాడిందని అనిపించింది అని చెప్పి ఎమాన్యుయల్ చెప్పాడు అనమాట. ఓకే అన్నారు. డెమాన్ని లేపారు. డెమాన్ లేపిన తర్వాత తనుజ అదే తప్పు సార్, తనుజ పోపు అనేసరికి అక్కడి నుంచి స్టార్ట్ అయింది సార్, తనుజ స్టార్ట్ చేసింది, తనుజది తప్పు సార్ అన్నట్టు డెమాన్ తనది చెప్పాడు అనమాట. సరే ఎవరిదో తప్పు వీడియో వేస్తానని చెప్పి వీడియో వేసేసరికి క్లియర్ గా క్లియర్ గా క్లియర్ గా క్లియర్ గా దివ్యాదే హండ్రెడ్ పర్సెంట్ తప్పు, ఫస్ట్ నోరు జారింది దివ్య అని క్లియర్ గా అర్థమైపోయింది. పిచ్చి డెమాన్ అడిగారు, ఇప్పుడు వీడియో చూసారు కదా ఎవరిది తప్పు అని. ఇప్పుడైతే దివ్యాది తప్పు సార్ అన్నాడు. తర్వాత తనుజాని లేపారు. ఎందుకమ్మా ఎందుకు అలా ఫ్లిప్ అయ్యావు, ఏం జరిగిందని చెప్తే ఆల్రెడీ పవన్ కూడా చెప్పాడు, ముందే జరిగింది సార్, ఇలా ఆయింట్మెంట్ రాసినప్పుడు గొడవ పడ్డారు కూడా చిన్నదని చెప్పి పవన్ చెప్పేశాడు. అయిపోయిన తర్వాత తనుజాని లేపిన తర్వాత తనుజ కూడా చెప్పింది, పర్ఫెక్ట్ గా చెప్పింది అనిపించింది. అబ్బా నిన్న మాత్రం తనుజ కుండ బద్దలు కొట్టినట్టు తనకేమనిపించింది, ఆడియన్స్ ఏం ఫీల్ అవుతున్నారు అనేది నాకు సార్ ముందు పెట్టేసింది. అలాగా పిల్ల, నాకైతే నచ్చింది తనుజ. సార్ నేనైతే భరణి గారితో మాట్లాడినా, భరణి భరణి గారితో క్లోజ్ గా ఉన్నా, ఆయన నాకు ఏదైనా చేసినా కూడా తనూజ దివ్య తీసుకోలేకపోతుంది సార్, దివ్యకి నచ్చట్లేదు, ఆయన నాతో క్లోజ్ గా లేకపోతే బాగానే ఉంటది, ఇంకెవరితో క్లోజ్ గా ఉన్నా పట్టించుకోదు, నాతో ఉంటే మాత్రం అమ్మాయి ప్రాబ్లమ్ గా ఫీల్ అవుతుంది. సో ముందు రోజు కూడా అదే జరిగింది సార్, నేను భరణి గారికి చెప్పాను అడగమని, ఆయన కూడా పట్టించుకోలేదు. నేను భరణి గారికి కూడా చెప్పాను సార్, సో మీరు నాతో ఎక్కువ ఉంటే అమ్మాయి ఫీల్ అవుతుంది, సో నాతో ఉండకండి, నాతో మాట్లాడకండి అని నేను భరణి గారికి కూడా చెప్పడం జరిగింది. అయినా సరే అలాగే ఆయింట్మెంట్ రాసేటప్పుడు కూడా వద్దు నేను రాసుకుంటానన్నా కూడా పర్వాలేదు, నేనైతే బాగా రాస్తానని చెప్పి రాశారు సార్. దానికి తను మనసులో పెట్టుకుని ఫస్ట్ నుంచి కూడా నన్ను టార్గెట్ చేస్తూ వచ్చేసరికి నేను ఆ అదుపు తప్పాను సార్, ఫ్లేర్ అప్ అయిపోయానని చెప్పి తనుజ చెప్పింది అనమాట. అందుకు నాగార్జున గారు అంటే ముందు నుంచి జరిగింది తీసుకుని నువ్వు అలా మాట్లాడేవంటే అవును సార్ అన్నది. నీ తలపొగ నెత్తికెక్కిందా, కెప్టెన్ అయ్యాక కళ్ళు నెత్తికెక్కాయా అని అడిగితే లేదు సార్ తను అలా మాట్లాడేసరికి నాకు ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు అని చెప్పింది అనమాట. తర్వాత బర్నీని లేపి అడిగారు, ఏం భరణి నీకు చెప్పింది అంటే సార్ మాట్లాడొద్దని చెప్పలేదు కానీ మీతో మాట్లాడితే తను ఫీల్ అవుతుందని అయితే చెప్పింది సార్ అని అన్నాడు. సరే కూర్చోండి అని చెప్పారు. చెప్పిన తర్వాత దివ్యాని మాట్లాడుతుంది. దివ్య నాగమని చెప్పారు స్టార్టింగ్ లో. తర్వాత ఇప్పుడు దివ్య నువ్వు చెప్పు అని అంటే, ఆ సార్ ఆ ప్లేస్ లో ఎవరున్నా నాకు ప్రాబ్లం లేదు సార్ అన్నది. ప్రాబ్లం ఉంది దివ్య, నువ్వు మాట్లాడుకో, ప్రాబ్లం నీకు ఉంది అని చెప్పారు అన్నారన్నమాట. నేనైతే అక్కడ లిటరల్లీ వా అనుకున్నాను నిజంగా, ఎందుకంటే ప్రాబ్లం ఉంది అమ్మాయికి. ఆ నాకు సార్ ఇంకా ఆ మాట అనేసరికి వావ్ అనిపించింది అనమాట నాకైతే. సో నోరు జారితే ఆట జారిపోతుంది దివ్య, చూసుకో అని చెప్పారనమాట. ఆ ఓకే సార్, నాదే తప్పు సార్, నేను ఎప్పుడు బాగా ఉంటాను, అలాంటిది ఈ రోజు ఉండలేకపోయాను సార్, తప్పు నాదే సార్ అని చెప్పి చెప్పింది. సారీ చెప్పింది, కూర్చో అమ్మ అన్నారు. అన్న తర్వాత ఇది ఫ్యామిలీ వీక్, అంతా సంతోషంగా ఉండాలి కానీ కొళాయిల దగ్గర కొట్టుకున్నట్టు గొడవలు ఏంటమ్మా అని చెప్పి కామెడీ చేస్తారు. చేసిన తర్వాత ఇప్పుడు ఒక వాయిస్ వినిపిస్తుంది అని చెప్పి భరణి గారు మదర్ వాయిస్ వినిపించారు అనమాట. వినిపించిన తర్వాత అందరూ గబుక్కుని చెప్పేశారు, ఆ భరణి భరణి వాళ్ళ మదర్ మదర్ అని చెప్పేసి తనూజ అందరూ చెప్పేస్తే, లేదు నేను ఎవరు అడిగితే వాళ్ళే చెప్పాలి కదా అని చెప్పి చెప్పారు. కొంచెం సేపు ఆయన ఎమోషనల్ అయ్యారు అనమాట భరణి గారు. తర్వాత మళ్ళీ ప్లే చేశారు. సుమన్ శెట్టి గారిని అడిగా అడిగారు, సుమన్ శెట్టి గారు చెప్పారు భరణి వాళ్ళ మదర్ అని చెప్పి. ఇంకా స్టేజ్ మీదకైతే సుమన్ భరణి గారు వాళ్ళ అమ్మగారు ఇంకా గురువు నాగబాబు గారు వచ్చారనమాట. ఇంకా అది చూసాక నాకు అనిపించేసింది, ఓకే ఇదంతా రికమెండేషన్ అనమాట, ఓకే అర్థమైపోయింది. అందుకే రెండోసారి కూడా పాపం తన పంపించేసి దమ్ము శ్రీజ వెళ్ళిపోవడానికి రీజన్ కూడా ఇదేనేమో కదా అని ఒక నిమిషం నాకు అనిపించింది. నేను అది మాట్లాడాను కూడా ఆ విషయం. అయిపోయిన తర్వాత నాగబాబు గారు అయితే చెప్పారనమాట, చాలా సీరియల్స్ అన్ని చేసాం మేము ఫస్ట్ స్టార్టింగ్ లో టూ రెండు సీరియల్స్. అప్పుడు నాకు బాగా చాలా అగ్రెసివ్ భరణి, చాలా కోపంగా ఉండేవాడు, చాలా చాలా మారాడు. కానీ మరీ హౌస్ లోకి వచ్చాక గంగిగోవులాగా అయిపోయాడు, అది మాకు నచ్చట్లేదు, మరీ అంత మంచిగా అయిపోవడం నచ్చట్లేదు, వద్దు భరణి, ఎవరైనా నేను ఏదైనా మాట్లాడినప్పుడు కొంచెం గట్టిగా నువ్వు కూడా తిరిగి మాట్లాడు, నీ మీద అరిచినప్పుడు కానీ నీ మీద తిరిగి మాట్లాడు భరణి, అంతేగాని సైలెంట్ గా ఉండమన్నాను ఇప్పుడు చెప్పి తప్పు చేశాను అనిపిస్తుంది నాకు అని చెప్పి నాగబాబు గారు కామెడీ చేశారనమాట. తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా చెప్పారు, నాన్న బాగా ఆడుతున్నావు, బాగా ఆడు, ఎవరి గురించి పట్టించుకోవద్దు, నీ ఆట నువ్వు ఆడు, ఎవరితో మనకు గొడవలొద్దు, అందరితో మంచిగా ఉండు, నువ్వు మంచిగా, బాబు గారు నీకు సపోర్ట్ ఉన్నారు, నాగార్జున గారు సపోర్ట్ ఉన్నారు. ఆవిడ ఎమోషనల్ అయ్యారు. తర్వాత ఐదుగురిని పెట్టమన్నప్పుడు, హౌస్ మేట్స్ ని ఐదుగురిని టాప్ ఫైవ్ లో పెట్టమన్నప్పుడు భరణి గారు అమ్మగారు మీరు పెట్టండి సార్ నేను చెప్తాను అని చెప్తే నాగబాబు గారు వెళ్ళారనమాట. నాగబాబు గారు వెళ్ళిన తర్వాత అమ్మగారు ఫస్ట్ భరణి గారిని పెట్టారు. పెట్టిన తర్వాత సెకండ్ నా మనవరాలు తనూజ అన్నారనమాట. ఇంకా నా మనవరాలు తనూజ అనేసరికి దివ్య మొహం మాడిపోయింది. అసలు ఎంత మాడిపోయిందంటే చెప్పలేము, అంత మాడిపోయింది. తర్వాత నేను ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను సార్ తనూజ నా మనవరాలు అని చెప్పి, నా మనవరాలు సెకండ్ ప్లేస్ అని చెప్పారు, ఇచ్చారనమాట. టాప్ త్రీలో సుమన్ శెట్టి గారిని పెట్టారు, టాప్ ఫోర్ లో ఎమాన్యుయల్ని పెట్టారు, టాప్ ఫైవ్ లో సంజనా గారిని పెట్టారు అనమాట. అయిపోయింది. అయిపోయిన తర్వాత తర్వాత నాగార్జున గారు అన్నారు, నీకోసం ఇద్దరు కొట్టుకోవడం బాగుందా, నీకోసం ఇద్దరు రావడం బాగుందా అన్నారు అనమాట. కానీ అందులో నీకోసం ఇద్దరు కొట్టుకోవడం అనేది నాకు నచ్చలేదు. ఎందుకంటే తనూజ ఏమి భరణి గారి కోసం ఫైట్ చేసి భరణి గారు ఎవరితోనో మాట్లాడితే ఫీల్ అయిపోయి భరణి గారిని తన వైపు తెచ్చుకోవడానికి తనూజ ప్రయత్నించట్లేదు. సో దానికోసం తనూజ కొట్టుకోవట్లేదు. కొట్టుకునేదల్లా ఎవరైనా ఉన్నారంటే దివ్య మాత్రమే అనిపించింది. ఇంకా అయిపోయిన తర్వాత సెకండ్ హౌస్ మేట్ కళ్యాణ్ వాళ్ళ నాన్న కళ్యాణ్ వాళ్ళ నాన్న వాయిస్ వినిపించారు. ఎమాన్యుయల్ని లేపారు, అడిగారు, కళ్యాణ్ వాళ్ళ నాన్న అని చెప్పాడు. ఆయన అయితే స్టేజ్ మీదకి వచ్చారనమాట. ఎంత యంగ్ గా ఉన్నారంటే అసలు చాలా యంగ్ గా ఉన్నారు కళ్యాణ్ వాళ్ళ నాన్న, నిజంగా అన్నీలాగా ఉన్నారనమాట. ఇంకా వాళ్ళ తమ్ముడు అయితే చాలా ఇన్నోసెంట్ గా ఉన్నాడు. నువ్వేం చేస్తావు అమ్మా అంటే నేను షాప్ చూసుకుంటాను సార్ అని చెప్పాడు అనమాట. నీ షాప్కి ఎవరైనా వస్తున్నారని, వస్తున్నారు సార్, కళ్యాణ్ మీ అన్నయ్య అంటే నాకు చాలా ప్రౌడ్ గా ఉంది చెప్పుకోవడానికి అని చెప్పాడు అనమాట. కళ్యాణ్ తమ్ముడిని వచ్చాను రా అని చెప్పాడు అనమాట. చాలా ఇన్నోసెంట్ గా చాలా బాగా అనిపించారు. అయిపోయిన తర్వాత కళ్యాణ్ వాళ్ళ నాన్న వెళ్ళిపోయేటప్పుడు చాలా అసలు ఒక డైలాగ్ అయితే చెప్పారనమాట. నిజంగా సార్ ఒక మాట చెప్పాలని చెప్పి, నా కొడుకు ఇలా మారుతాడు అనుకోలేదు సార్, నిజంగా మారాడు, ఇలాగే ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ చివరి వరకు మాతోని అన్నారనమాట. తర్వాత ఒకటి చెప్పారనమాట, నాన్న నీ గేమ్ నువ్వు వాడు, నీ గేమ్ కోసం పక్కన వాళ్ళ గేమ్ లాక్కోవద్దు, అలాగే నీ వల్ల పది మంది బతకాలి తప్ప పది మంది వల్ల నువ్వు బతకూడదు, నీ గేమ్ నువ్వు నీతిగా ఆడు, తర్వాత ప్రజలు చూసుకుంటారు, మంచి చెడ్డ అనేది ప్రజలు చూసుకుంటారు, కంట్లోంచి కన్నీళ్ళు రావద్దు, కన్నీరు చాలా విలువైంది, ఒక్క కన్నీరు చొక్క బయటపడింది అయితే తిరిగి వెనక్కి తీసుకోలేము, సో ఏడొద్దు, మంచిగా ఆడు, మంచిగా వెళ్ళిపో, తర్వాత కప్పు శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు, డబ్బు ఈ రోజు ఉంటే రేపు పోతుంది, ఎద్దు గట్టిగా ఉంటే అద్దొస్తుంది అని చాలా బాగా చెప్పారనమాట. ఎద్దు గట్టిగా ఉంటే అద్దొస్తుంది, మనం బాగుంటే ఎప్పుడైనా డబ్బు సంపాదించుకోవచ్చు, సో మనం బాగుండాలి, నీతిగా ఆడు నాన్న, జాగ్రత్తగా ఆడు అని చెప్పారనమాట. చాలా బాగా అనిపించే అతని మాటలు, సెల్యూట్ కొట్టాలనిపించేంత ప్రౌడ్ గా మాట్లాడారనమాట. ఇంకా ఎక్కడో మారుమూలలో ఉండేవాడిని సార్, డ్రైవింగ్ చేసుకుని ఏదో చిన్న షాప్ పెట్టుకుని బతికేవాడిని, ఇంతవరకు తీసుకొచ్చాడు నా కొడుకు, నాకు చాలా గర్వంగా ఉంది, నా కొడుకు కళ్యాణ్ అనే దగ్గర నుంచి కళ్యాణ్ తండ్రి మీ నేను అనేదాకా నా కొడుకు తీసుకొచ్చాడు సార్, నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పారనమాట. ఫస్ట్ అయితే కళ్యాణ్ పెట్టాడు, తర్వాత ఇమాన్యుయల్ పెట్టాడు, ఆ తర్వాత ఏమో తనుజ పెట్టాడు, ఆ తర్వాత రీతు, ఇంకా ఆ తర్వాత పవన్ పెట్టాడు అనమాట. రీతు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది, thank you Lakshmanarao గారు అని చెప్పింది అనమాట. తర్వాత ఇంకా బాయ్ చెప్పి రీతు గారు మీరు చాలా బాగా గేమ్ ఆడుతున్నారు అని చెప్పి ఆయన అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయారు అనమాట. సేఫా అన్సేఫా చూస్తే కళ్యాణ్ అన్సేఫ్ అయ్యాడు. ఎమాన్యుయల్ వాళ్ళ బ్రదర్ వచ్చారనమాట. బ్రదర్ వాయిస్ వినిపించగానే రీతుని అడిగారు అనమాట. రీతు చెప్పింది Emmanuel brother sir, brother voice కాబట్టి అంత బాగుంది, ఇమ్మూదైతే డమ్మీ వాయిస్ లాగా ఉంటుందని చెప్పి కొంచెం కామెడీ చేసింది ఆయన. అవినాష్ ఇంకా ఎమాన్యుయల్ వాళ్ళ అన్నయ్య స్టేజ్ మీదకి వచ్చారనమాట. వచ్చిన తర్వాత అవినాష్ కొంచెం ఓవర్ యాక్షన్ చేశాడు అనిపించింది కామెడీ విషయంలో, ఎందుకంటే అవసరం లేని చోట కూడా కామెడీ చేశాడు. తనుజ మీద అతనికి ఉంది లోపల తిను విన్ అయ్యే ఛాన్సెస్ ఉంది, వీడిని అడ్డేసే క్యాండిడేట్ అని చెప్పి లోపల ఉన్నా కూడా ఫేక్ గా కామెడీ చేశాడు తనూజాతో అనిపించింది అనమాట. నీకెవరు పోటీయో వాళ్ళతో గట్టిగా పోరాడి నువ్వు ఖచ్చితంగా కప్పు పట్టుకునే బయటికి రావాలరా అంటే ఆ మాహిష్మతి అన్నట్లుగా ఒక బాహుబలి రేంజ్ లో అతను చెప్పాడు. ఇతను కూడా బాహుబలి రేంజ్ లో శపథం అయితే చేశాడు, ఓకే అన్నా అని చెప్పి ఇమాన్యుయల్. అది కొంచెం నాకు బాగా అనిపించింది లేండి, అంటే అంత బూస్టింగ్ ఇచ్చాడు అనమాట అవినాష్, చాలా బాగుంది. తర్వాత ఇంకా టాప్ ఫైవ్ పెట్టమన్నప్పటికీ ఇమాన్యుయల్ని ఫస్ట్ పెట్టాడు, తనూజాని సెకండ్ పెట్టాడు, కళ్యాణ్ ఏమో థర్డ్ ప్లేస్ లో పెట్టాడు, ఫోర్త్ ప్లేస్ లోనేమో పవన్ పెట్టాడు, ఫిఫ్త్ ప్లేస్ లోనేమో రీతుని పెట్టాడు అనమాట. అయిపోయింది. తర్వాత సేఫా అన్సేఫా చూసేసరికి ఎమాన్యుయల్ అయితే సేఫ్ అయిపోయాడు అనమాట. నేనైతే ఎమాన్యుయల్ లవర్ వస్తుందేమో అనుకున్నాను అమ్మాయిని. అంటే నాకెంత క్యూరియాసిటీ ఉందంటే అందరికీ ఉందో లేదో నాకు తెలీదు, నాకైతే అనిపించింది వరుడు సినిమాలో హీరోయిన్ రివీల్ కి ఎంత టెన్షన్ ఉంటుందో అందరికీ, ఎలా ఉంటది ఎలా ఉంటది అని చెప్పి నాకైతే ఎమాన్యుయల్ లవర్ విషయంలో అలానే అబ్బాయి ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అమ్మాయి వస్తుందేమో చూద్దాం అనుకునేసరికి అవినాష్ వాళ్ళన్నీ వచ్చారనమాట. నేనైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అనమాట. అలాగే ఇమ్ము కూడా డిసప్పాయింట్ అయ్యే ఉంటాడు, ఎందుకంటే ఆ అమ్మాయి వస్తుంది అనుకుని ఉంటాడు కాబట్టి. సో హైలైట్ ఏంటంటే దివ్య వాళ్ళ తాతగారు, దివ్య వాళ్ళ తాతగారు ఇంకా దివ్య ఫ్రెండ్ అంట యుఎస్ నుంచి వచ్చారు, సలోని అంట. వచ్చిన తర్వాతన మా తాతగారు నాకు సపోర్ట్ సార్, మా తాతగారు మా అమ్మ వద్దన్న కూడా మా తాతయ్య సాధించాలి, తను ఇంకా ముందుకెళ్ళాలని చెప్పి నాకు బాగా సపోర్ట్ మా తాతగారు సార్ అని చెప్పి దివ్య చెప్పింది అనమాట. అలాగే ఆయన కూడా సూపర్ గా ఆడుతున్నావు, బాగా ఆడుతున్నావు, కొన్ని కొన్ని చోట్ల మాత్రం నీ గురించి నువ్వు ఆడు, నీ కోసం నువ్వు ఆడు అని చెప్పి వాళ్ళ తాతగారు చెప్పారనమాట. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ కూడా చెప్పింది అనమాట, నీ గురించి నువ్వు ఆడు, కొన్ని బాండ్స్ లో నువ్వు ఉండిపోవద్దు, బాండ్స్ ఉండొచ్చు కానీ బాండ్స్ వల్ల నీ గేమ్ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి అవి కొంచెం పక్కన పెట్టి నీ గేమ్ నువ్వు ఆడుకుంటే బాగుంటుందని చెప్పి ఇండైరెక్ట్ గా చెప్పేసింది అనమాట. ఇంకా దివ్య వాళ్ళ తాతగారిని టాప్ ఫైవ్ పెట్టమన్నప్పుడు తనేమనుకుందంటే నాకు ఫస్ట్ పెట్టేస్తాడు మా తాత అనుకుందనమాట ఫేస్ చూస్తే. కానీ వాళ్ళ తాతగారు హైలైట్ అనమాట, ఫస్ట్ తనది పెట్టలేదు, ఫస్ట్ ఎమాన్యుయల్ది పెట్టారు. ఎందుకంటే దివ్యతో బాగా క్లోజ్ గా ఉంటున్నాడు, అలాగే కామెడీ అంతా బాగుంది కాబట్టి ఇమ్ముది పెట్టాడు. సెకండ్ తనూజాది పెట్టాడు, ఎందుకంటే ఆ అమ్మాయి టాప్ లో ఉంది, ఆ అమ్మాయితో జాగ్రత్తగా ఉండు అని చెప్పక్కనే మనవరాలకు చెప్పేశాడు అనమాట. ఎందుకంటే బయట చూసొచ్చారు కాబట్టి దివ్య ఏమి అంత తెలివి తక్కువ కాదు, ఆ అమ్మాయి అర్థం చేసుకోగలదు అని చెప్పి టాప్ టూలో తనూజతో తనూజది పెట్టారనమాట. ఆ అమ్మాయితో థర్డ్ ప్లేస్ లో భరణి గారిని పెట్టారనమాట. అంటే భరణి గారితో కొంచెం బాగుంటుంది కదా, ఆయన కూడా కొంచెం సపోర్ట్ చేయాలని చెప్పి భరణి గారు సపోర్ట్ కోసం, భరణి గారి ఫ్యాన్స్ సపోర్ట్ కోసం భరణి గారిని పెట్టారనమాట నాకు అనిపించింది. ఫోర్త్ ఏమో పవన్ది పెట్టారనమాట. పవన్ది పెట్టారు. ఇంకా తనేమో తాత నాది పెట్టి తాత, నాది పెట్టి తాత, ఒకటే ఉంది తాత, నాది ఇప్పుడే నాది పెట్టి తాత పెట్టి తాత అంటుంటే ఫిఫ్త్ పెట్టాడు అనమాట. ఫిఫ్త్ పెట్టి ఖుషి నువ్వు తెలివి తక్కువ దానివేం కాదు, ఇప్పుడు టాప్ ఫైవ్ లో ఉన్న నువ్వు, లాస్ట్ లో ఉన్న నువ్వు ఫస్ట్ కి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను, నువ్వు ఆ స్థితికి వస్తావని చెప్పారనమాట. ఇంకా ఆ రోజుల్లో నాగేశ్వరరావు గారు వీళ్ళ తాతగారికి బాగా తెలుసంట, ఏదైనా ఫంక్షన్లకి వాటికి పిల్లల్ని తీసుకొని వచ్చేవారంట తాతగారు చెప్పారు. అలాగే వాళ్ళ ఫ్రెండ్ కూడా ఏదో ఫోటో తీసుకుని అయితే వచ్చిందనమాట. ఫోటో తీసుకుని వచ్చి నాగార్జున గారికి గిఫ్ట్ ఇచ్చిందనమాట. వాళ్ళ తాతగారు ఇంకా నాగేశ్వరరావు గారు ఉన్నది థియేటర్ ఏదో ఉండేదంట చెప్పి ఇచ్చిందనమాట.